తిరుమల తిరుపతి దేవస్థాన లడ్డు కల్తీ విషయంలో పరిహార దీక్ష చేపట్టనున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. జనసేన పార్టీ అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీక్షకు సిద్ధమయ్యారు. నేటి నుండి 11 రోజులు జనసేన పార్టీ అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీక్ష ప్రారంభం కానుంది. గత 4 రోజుల నుండి తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ జరిగిందనే వార్త ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కలవరపెడుతోంది. పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డూలో జంతువుల ఫ్యాట్ కలుపుతున్నారని అనేక రకాల వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ విషయంపై డిప్యూటీ సీఎం స్పందిస్తూ తిరుమల లడ్డు కల్తీ నేపథ్యంలో ప్రాయశ్చిత్త దీక్ష చేయనున్నట్లు సీఎం పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. ఏడుకొండల వారిని క్షమించాలని కోరుతున్నారు. భగవంతుడిపై విశ్వాసం, పాపభీతి లేనివారే ఇలాంటి పనులకు పాల్పడతారన్నారు. ఈ పాపాన్ని ఆదిలోనే పసిగట్టలేకపోతే హైందవ జాతికే కలంకమని పేర్కొన్నారు. పాప నివారణగా ఇవాళ ఉదయం నుండి కాకానిలోని దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో 11 రోజుల దీక్ష చేపడతారని పవన్ కళ్యాణ్ తెలియజేశారు. కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.